అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు ఆల్రౌండర్ శ్రావణి. త్వరలోనే మనకు శివరాత్రి రాబోతుంది. శివరాత్రి రోజు ఆ మహాదేవుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా నియమ నిష్టలతో ఉండాలి, ఇలా రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదైనా చిన్న తప్పు జరిగితే అయ్యో ఈ తప్పేమో, ఏదైనా జరుగుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటారు. సో అలాంటి తప్పులు జరగకుండా మీకు ముందుగానే ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియోతో పూర్తిగా చూడండి. శివరాత్రి రోజు ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి పూలతో ఆయనని అర్చించాలి, ఎలాంటి అభిషేకం చేయాలి, ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ వరకు ఈజీగా ఇస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోతే, శివరాత్రి రోజు సాక్షాత్తు ఆ మహాదేవుడి భూమిపై దిగి వస్తాడు. మరి ఇంత పవిత్రమైన రోజున మనం కొన్ని నియమాలు పాటించి ఆయనకు పూజ చేసుకోవడం వల్ల మనకి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శివ అంటేనే మంగళకరము. అలాగే లింగ రూపంలో ఆవిర్భవించింది కూడా ఈ రోజే. అప్పటి నుంచే మనకు శివరాత్రి జరుపుకుంటున్నాం. ఇదే రోజు ఆ మహాదేవుడు పార్వతీదేవిని కూడా పెళ్లి చేసుకున్నాడు. కనుక ఇంత పవిత్రమైన రోజును మనం ఇంకా ఎంతో బాగా చేసుకుంటేనే కదా ఆ మహాదేవుడు మనకు ప్రసన్నమవుతాడు. చాలా మంది ఏమనుకుంటారంటే శివరాత్రి రాత్రి జాగారం చేయాలి కదా, ఇప్పుడు లేటుగా లేవచ్చులే, పూజ కూడా సాయంత్రమే చేసుకునేది కదా అనుకుంటారు. కానీ ఎప్పుడైనా పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంట్లో వాళ్ళు తప్పకుండా కూడా తలంటు స్నానం చేయాలి. చాలా మంది తలంటు స్నానం అంటే షాంపూ పెట్టుకుని తల స్నానం చేస్తారు. ఎప్పుడైనా పండుగల రోజు మనం షాంపూ పెట్టుకోవద్దు. షాంపూ ఎందుకు పెట్టుకుంటాం? మన నెత్తిలో ఉన్న మురికి అంతా పోవడానికే కదా. పండుగ రోజు మనం పూజ అభిషేకం చేసే రోజు ఇంట్లోనే మురికి మనం వదిలిపెడితే మన ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే ఎప్పుడు కూడా పండుగల రోజుల్లో మీరు తలంటూ పోసుకోకండి. ఓన్లీ నీళ్లతోటే మీరు తల స్నానం చేయండి. అలాగే స్నానం చేసే ముందు కొంచెం ఆ వేడి నీళ్ళలో రాళ్ళుప్పు కనుక వేసుకుంటే మీ ఇంట్లో ఉన్న, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. శివరాత్రి రోజు ఆ మహాదేవుణ్ణి విగ్రహ రూపంలో కాకుండా లింగ రూపంలో పూజించాలి, అదే శ్రేయస్కరం. శివరాత్రి రోజు సాయంత్రం సంధ్యావేళ సమయంలో కొంచెం పొలంలోని బంకమట్టి తీసుకొచ్చి శివలింగాన్ని తయారు చేసుకోవాలి. లేదండి మాకు పొలాలు లేవు, బంకమట్టి ఎక్కడ ఉంటుందో తెలియదు, మేము సిటీలో ఉంటామంటే మనం నిండుకుండలో బియ్యం తీసుకొని అవి కొంచెం వండుకున్న తర్వాత దానితో కూడా మన శివలింగం చేసి వాటితో కూడా మనం పూజ చేయవచ్చు. ఎప్పుడైనా శివలింగం మీరు ఇంట్లో ఉన్న శివలింగమైనా లేకుంటే మీరు తయారు చేసిన శివలింగానైనా భూమిపై ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఒక రాగి పళ్ళెంలో కానీ తమలపాకుపై పెట్టి కానీ పూజ చేసుకోవచ్చు. మనం శివరాత్రి రోజు సంధ్యావేళలో అఖండ జ్యోతి వెలిగిస్తాం. మళ్ళీ మనం ఉదయం ఉపవాసం విడిచేటప్పటి వరకు అది అలాగే ఉండాలి కదా. ఆ అఖండ జ్యోతిలో మనం నువ్వుల నూనె వాడితే ఎంతో మంచిది. అలాగే దీపం వెలిగించేటప్పుడు దీపం లక్ష్మి నమోస్తుతే అనే మంత్రం చదువుతూ వెలిగిస్తే మనం వెలిగించిన పుణ్యం మనకు లభిస్తుంది. అలాగే ఈ అఖండ జ్యోతి మనం శివరాత్రి రోజు వెలిగించడం వల్ల మనం గత జన్మలో చేసిన పాపాలు ఏమైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. అలాగే పెళ్ళైన స్త్రీలు ఎవరైతే ఈ అఖండ జ్యోతి వెలిగిస్తారో వాళ్లకు భర్త దీర్ఘాయుషుగా ఉంటాడు.
ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆ మహాదేవునికి బిల్వపత్రాలు అంటే ఎంతో ఇష్టము. బిల్వపత్రాలతో ఆయన అభిషేకం చేస్తే ఆయనంత సంతోషించే వాళ్ళు ఇంకెవరు ఉండరు అని చెప్పుకోవచ్చు. కానీ చాలా మంది తులసి ఆకులు కూడా వాడుతూ ఉంటారు. కానీ తులసి ఆకుల్ని గణపతి పూజలో కానీ అలాగే మహాదేవుని పూజలో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనము ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఎవరైతే ఆయన ఎనిమిది పుష్పాలతో అభిషేకిస్తారో వాళ్ళకి కైలాస ప్రాప్తి ఉందని శివపురాణంలో రాసింది. మరి ఆ ఎనిమిది పుష్పాలు ఏంటి అని అంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, మందారం, గులాబీ, నిమ్మి, ఉత్తరేణి, తామర, రాజి, నందివర్ధనం పువ్వులు, అలాగే నీలి శంకు పూలు. ఇప్పుడు నేను చెప్పిన పూలలో ఏ పూలతోనైనా సరే ఆ మహాదేవుని మీరు అర్చించారంటే తప్పకుండా ఆ మహాదేవుని కృప మీపై ఉండి మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. అయితే ఆ మహాదేవునికి దేంతో అభిషేకం చేస్తే ఏ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. జిల్లేడు పూలతో అభిషేకం చేయడం వల్ల మనం బంగారం దానం ఇచ్చినంత పుణ్యఫలం మనకు లభిస్తుంది. ధనం కావాలి అనుకున్న వాళ్ళు గన్నేరు పూలతో ఆయన అభిషేకించాలి. బిల్వపత్రాలతో అభిషేకం చేయడం వల్ల మనకి భోగభాగ్యాలు కలుగుతాయి, అంటే ఆనందంగా ఉంటాము, అలాగే ఐశ్వర్యం కూడా ఉంటుంది. పెరుగుతో చేయడం వల్ల ఆరోగ్యం, పంచదారతో చేస్తే ఐశ్వర్య ప్రాప్తి, అలాగే పసుపు నీళ్ళతో చేస్తే మంగళకరము. అలాగే శివరాత్రి రోజు ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుందని శివపురాణాలు చెప్తున్నాయి. మరి మీకు ఈ వీడియో అనిపించింది, మీకు యూస్ఫుల్ ఉంటుందనే శివరాత్రి ముందు తీస్తున్నాను. సో ఎవరికి సందేహం ఉన్నా ప్లీజ్ తప్పకుండా శివరాత్రి అయితే అందరూ జరుపుకోవాల్సిందే కాబట్టి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి ఏం చేయాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.